ఎన్నో ఫ్యాక్టరీలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ కడితే ఆ ఆస్తులు ఎవరు అమ్ముకుంటున్నారో మీకు అందరికీ తెలుసు, బీజేపీ పార్టీ. అదేవిధంగా పెట్రోల్ డీజిల్ మీద గతంలో 100 రూపాయల క్రూడ్ ఆయిల్ ఉంటే 60 రూపాయలకే, 70 రూపాయలకి డీజిల్ పెట్రోల్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ 80 రూపాయల క్రూడ్ ఆయిల్ అయితే బీజేపీ వచ్చిన తర్వాత 80 రూపాయల క్రూడ్ ఆయిల్ అయింది. క్రూడ్ ఆయిల్ అయినప్పుడు తగ్గినప్పుడు మనము పెట్రోల్ డీజిల్ తగ్గించాలా, కానీ పెంచింది ఇవాళ 100 రూపాయలు అయింది, ఇవాళ 100, 110 అయింది ఇవాళ. దీనివల్ల పెట్రోల్ డీజిల్ వల్ల 30 లక్షల కోట్లు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఈ 30 లక్షల కోట్లు పెట్రోల్ డీజిల్ మీద ప్రజల వల్ల సంపాదించింది బీజేపీ పార్టీ. కానీ ప్రజలకు పంచకుండా 13 లక్షల కోట్లు లోన్స్ వేవ్ ఆఫ్ చేసింది ఇవాళ, మాఫ్ చేసింది ఇవాళ. ఎవరిది మాఫ్ చేసింది? కేవలం 22 మందికి మాఫ్ చేసింది. 22 మంది లోన్స్ ఏదైతే కోట్లలో, వేల కోట్ల లోన్ తీసుకున్న వాళ్ళకి మాఫ్ చేసింది ఇవాళ. రాహుల్ గాంధీ గారు క్లియర్గా చెప్తున్నారు, ఇదే 13 లక్షల కోట్లు రైతులకు దేశం మొత్తం మీద లోన్స్ ఉన్నాయి. ఈ 13 లక్షల కోట్లు ఇండస్ట్రీస్కి ఎట్లయితే మాఫ్ చేసిండో నరేంద్ర మోడీ, నేను రైతులకు మాఫ్ చేస్తా, ఈ 13 లక్షల కోట్లు మాఫ్ చేస్తా అంటుండు. ఒక మన రాష్ట్రంలోనే కాదు. ఇవాళ రుణమాఫీ ఇవాళ జరగలేదంటే అది సెంట్రల్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి ఆగస్ట్ 15 టైం తీసుకుండు, అందుకోసమే టైం తీసుకుండు. ఇవాళ సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే 13 లక్షల కోట్లు మాఫ్ అవుతాయి ఇవాళ. కాబట్టి ప్రజలారా ఆలోచన చేయండి. పార్లమెంట్లో జీవన్ రెడ్డి గెలుపు మనకు చాలా ఆవశ్యకం. అరవింద్ గారు ఒక అవకాశం ఇచ్చినాం మనం, కానీ వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోలేదు కాబట్టి ఒక అవకాశం జీవన్ రెడ్డి గారికి ఇవ్వాలా. ఎందుకంటే జీవన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 13,000 కోట్ల రూపాయలు మాఫీ అవుతాయి ఇవాళ. రైతు నల్ల చట్టాల గురించి మీకు తెలుసు. నల్ల చట్టాల వలన 700 మంది రైతులు చనిపోయింది వాళ్ళకి ఏమైనా ఎక్స్గ్రేషియా ఇవ్వాలని పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ మనిషికి 10 లక్షలు ఇవ్వాలంటే నా కోసం చచ్చిపోయిందా అన్నాడు నరేంద్ర మోడీ గారు. నేను ఎందుకు ఇవ్వాలి, నా కోసం చచ్చిపోయిందా అన్నాడు. 700 మంది రైతులు చచ్చిపోతే మణిపూర్లో అల్లర్ల వల్ల చనిపోయిండు, ఢిల్లీ అల్లర్ల వల్ల చనిపోయింది వాళ్ళ. పుల్వామా దాడి గవర్నర్ క్లియర్గా చెప్తున్నాడు, ఇది వెల్ ప్లాన్డ్ అని చెప్పేసి.
అక్కడ మిలిటరీ వెహికల్స్ పోతుంటే 144 సెక్షన్ ఉంటుంది. ఆ 144 సెక్షన్ ఎత్తేసింది వాళ్ళ అక్కడ ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ అప్పుడు. ఎందుకు ఎత్తేసింది? అవకాశం కల్పించింది వాళ్ళ టెర్రరిస్టులకు బాంబు బ్లాస్ట్ పేల్చమని. 100 కిలోల ఆ పౌడర్ వచ్చింది. మరి దాని గురించి ఇప్పుడు ఎంక్వైరీ లేదు ఇవాళ. బాంబ్ బ్లాస్ట్ పౌడర్ గవర్నర్ క్లియర్గా చెప్తుంది, వెల్ ప్లాన్డ్ పుల్వామా బాంబ్ బ్లాస్ట్ అని చెప్పేసి. మనం ఈడీ సిబిఐ రైడ్స్ చేసి మీ మీద కేసులు కావద్దంటే మాకు బీజేపీకి చందా ఇయ్యాలి. అట్లా చందా వసూలు చేసింది వాళ్ళు. మీకు ఎవరికైనా ప్రాజెక్టులు రావాలంటే, కాంట్రాక్ట్ రావాలంటే మాకు ఇంత చందా అయింది, ఈ చందా ఇస్తే మీకు కాంట్రాక్ట్ ఇస్తాం. ఆ విధంగా వస్తుంది. క్లియర్గా ఉంది వాళ్ళ రికార్డులో ఉంది వాళ్ళు. ఇవన్నీ చెప్పొద్దు అని చెప్పేసి సీక్రెట్ గా జీవో జారీ చేసింది. మొన్న సుప్రీంకోర్టు లేదు ఎందుకు చెప్పొద్దు, ప్రజలకు తెలియాలని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు కరోనా టైంలో కూడా ఎన్నో వసూలు చేసింది వాళ్ళ ఫండ్స్, అవన్నీ కూడా చెప్తలేరు ఇవాళ. అవన్నీ మీద కేసు నడుస్తుంది ఈరోజు. ఈ విధంగా బీజేపీ చేసిన అతిపెద్ద గొట్టాల వల్ల, అతిపెద్ద దోపిడీ వల్ల ఎలక్ట్రానిక్ బాండ్స్ వల్ల మధ్యప్రదేశ్ ప్రభుత్వాన్ని, మహారాష్ట్ర ప్రభుత్వాన్ని, గోవా ప్రభుత్వాన్ని, ఎన్నో ప్రభుత్వాన్ని కూలదోసింది వాళ్ళ. కర్ణాటక ప్రభుత్వాన్ని గతంలో మరి వేల కోట్ల రూపాయలు ఫండింగ్ చేసింది. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బంతా? మరి మోడీ నిజాయితీ పరుడైతే ఈ డబ్బంతా, దోపిడీ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది? దోపిడీ జరుగుతుంది కదా. గతంలో 2G spectrum, Congress party 2G spectrum మీద దోపిడీ చేసిందని చెప్పేసి ఒక అలిగేషన్, దాని మీదనే 14లో గవర్నమెంట్ రావడం జరిగింది. 2G spectrum ఏంది? 2G స్పెక్ట్రమ్ని యాక్షన్ చేసినప్పుడు యాక్షన్ ద్వారానే కొనుగోలు చేసింది కంపెనీ. 1,86,000 కోట్లకు ఒక కంపెనీ కొనుగోలు చేసింది. దాంట్లో గోల్మాల్ చేసిందని బీజేపీ అలిగేషన్. మరి ఈ రోజు వరకు ఆ కేసు తెగిందా? ఎవరైనా శిక్షించిందా? ఎవరిని శిక్షించలే. అంటే అది గోల్మాల్ కాదన్నట్టే కదా. అదే 5G spectrum, 2G spectrum తర్వాత బీజేపీ 5G spectrum కూడా ఆక్షన్ చేసింది. 2G స్పెక్ట్రంలో మనకు ఈ వీడియో కాల్స్, సాఫ్ట్ ఫోన్ లేకుండే, చిన్న ఫోన్లు ఉంటుంది, వినియోగదారులు తక్కువ, తక్కువ డబ్బుతోని అది 1,86,000 ఆక్షన్లకు పోతే, మరి 5G spectrum వచ్చినప్పుడు ప్రతి దగ్గర కూడా ఇవాళ సాఫ్ట్ ఫోన్లు ఉన్నాయి, ఈ వీడియో కాల్స్ వస్తున్నాయి. మరి ఇవన్నీ 5G spectrum ద్వారా వస్తాయి. మరి 5G spectrum ఎంత అమ్ముడు పోవాలా? 2G spectrum 1,86,000 కోట్లకు అమ్ముడు పోయినప్పుడు 5G spectrum ఒక 6 లక్షల కోట్లకు, 7 లక్షల కోట్లకు ఆక్షన్ జరగాల. ఎంతకు పోయింది? 1,50,000 కోట్లకు పోయింది. 2G spectrum 1,86,000 కోట్లకు పోతే 5G spectrum 1,50,000 కోట్లకు పోయింది. మరి ఇది గొట్టాల కాదా? అతిపెద్ద గొట్టాల ఇది, అతిపెద్ద దోపిడీ. కేవలము హిందుత్వ పేరు మీదనే బతుకుతున్నారు తప్ప ఎక్కడ కూడా హిందువులకు న్యాయం చేసింది ఏమీ లేదు ఇవాళ. ఇదే ఎలక్ట్రానిక్ బాండ్స్లో చైనా గురించి పెద్ద చైనా అది చేస్తా, చైనా ఇది చేస్తా, చైనా ఇవాళ భారత భూభాగాన్ని ఆక్యుపై చేసుకుంది. అవి బయటకు రాకుండా కాపాడుతుంది వాళ్ళ మీడియా. ఎంత ఆక్యుపై చేస్తుంది దగ్గర దగ్గర వాళ్ళు కిలోమీటర్ల లోపలికి గుసాయించింది వాళ్ళు. దాని గురించి మాట్లాడు, చైనా మోడీ ఉంటే దేశాన్ని కాపాడుతాడు. ఏం కాపాడింది మరి వాళ్ళు? ఇవాళ ఈ ఎలక్ట్రానిక్ బాండ్స్ లో చైనా నుంచి 1600 కోట్లు బీజేపీ అకౌంట్లో చేరినాయి. మరి దీని సంగతి ఏంది? ఎలక్ట్రానిక్ బాండ్స్ 1600 కోట్లు చైనా కంపెనీల ద్వారా బీజేపీ అకౌంట్లో చందా వచ్చింది ఇవాళ. ఇది కాకుండా అతిపెద్దది ఇంకోటి చెప్తా. ప్రతిరోజు ఆవు గురించి, ఎద్దు మాంసం గురించి ఇదే మాట్లాడతారు బీజేపీ గురించి. ఒక స్లాటర్ హౌస్ ప్రపంచానికి బీఫ్ ఎక్స్పోర్ట్ చేస్తారు ఇండియా నుంచి. ఆ మాంసము, ఎద్దు మాంసాన్ని, ఆవు మాంసాన్ని ఎగుమతి చేసే ఆ బీఫ్ కంపెనీ నుంచి 2 కోట్ల రూపాయలు బీజేపీ అకౌంట్లో పడ్డది. దీని గురించి హిందుత్వవాదులు కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఏం మాట్లాడతారు? సవాల్ చేస్తున్నారు ఇక్కడ నుంచి, ఒక హిందువుగా సవాల్ చేస్తున్నారు. మరి వాళ్ళ రోజు మాట్లాడతారు కదా ఆవు గురించి, ఎద్దు గురించి. మరి దాని పైసలు, ఆ కంపెనీ పైసలు బీజేపీ అకౌంట్లో ఎందుకు పడ్డాయి? మీ నిజాయితీ పరులు కదా, ఆవు మీకు తల్లి కదా, మరి ఎందుకు ఆ మాంసం ఎక్స్పోర్ట్ కంపెనీ నుంచి పైసలు ఎట్లా వచ్చినాయి బీజేపీ అకౌంట్లో? హిందువులు ఏమైనా ప్రశ్నించండి మీరు. సపోర్ట్ కాదు, సపోర్ట్ ప్లీజ్, ప్రెస్ మీట్ ఇది. కాబట్టి ఆలోచన చేయండి. బీజేపీ చెప్తున్నది ఒకటి, బీజేపీ ముఖం మనకు కనబడే ముఖం ఒకటి, వెనుక ఉన్న ముఖం ఒకటి. ప్రజల ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం చేసిందంటేనే కాంగ్రెస్ పార్టీ. పడది వల్ల కులకు ఒక దేవుడు మనకి వల్ల మాదిగలకు ఒక దేవుడు ఉండు, మాలలకు ఒక దేవుడు ఉండు, గొల్లలకు ఒక దేవుడు ఉన్నాడు, పద్మశాలకు ఒక దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క కులకు ఒక దేవుడు ఉన్నాడు. వీళ్ళందరూ కూడా హిందూ మతం అనేది కర్మ సిద్ధాంతం మీద తయారైంది. కర్మ చేసుకుని వ్యక్తులు దేవుళ్ళు అయింది. ఒక కులాల్లో ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు, ఆ కులంలో ఆ గొప్ప వ్యక్తిని పూజిస్తాం మనం ఇవాళ. అది మన ధర్మం, అది మన గౌరవం. అది మన కులంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులను మనము దేవుళ్ళగా చేసుకొని వాళ్ళను పూజిస్తున్నాం. పూజిస్తున్నాము అంటే వాళ్ళ పూలు పండ్లు పెడుతున్నాం అంటే వాళ్ళ గుణాలను పూజిస్తాం మనం ఇవాళ.
రాముడి విషయం ఆలోచిస్తే తల్లిదండ్రులను గౌరవించిండు. రాజ్యం నీది కాదు తమ్ముడు, నువ్వు అడవులకు వెళ్ళిపోతే వెళ్ళిపోయింది వాళ్ళ. తమ్ముడు వచ్చి రాజ్యం నాది కాదు అన్న, నువ్వు ధర్మంగా నువ్వు పరిపాలించాలా, నీది, నా తల్లి తప్పు చేసింది, ఇది నీది అని చెప్పేసి తమ్ముడు, లేదురా నాన్న చెప్పిండు అమ్మ చెప్పింది నీదు అని చెప్పేసి ఇట్లా ఎవరు ఉంటారు? ఇవాళ అన్నదమ్ములం ఇవాళ ఒక మడి ఒడ్డున ఒక గట్టి తవ్వకాలో పార ఎక్కేస్తేనే కొట్టుకుంటాం మనం ఇవాళ. నా గట్టు నువ్వు తవ్వినావని చెప్పేసి ఒక ఇంచు భూమి కోసం ఇవాళ మనం కొట్లాడతాం. ఇవాళ రాముడు ఇక్కడ దేవుడు అయిండు. రాముడు అందరి దేవుడు, రాముడు అందరినీ గౌరవిస్తాం మనం. ఏదో అక్షింతలు వంచంగానే కాదు కదా, ఇవన్నీ కూడా మోచేతులు గొల్లెం పెడుతుంది. ఇటు అక్షింతలు వంచుతుంది, అటు స్లాటర్ హౌస్ నుంచి వచ్చిన పైసలు బీజేపీ ఎక్కడి నుంచి జమ అవుతున్నాయి. మరి ఏం సంగతి ఇది? ఆలోచన చేయండి ప్రజలారా. అక్కడ కాపాడేది మిలిటరీ కాపాడుతుంది, మన దేశాన్ని కాపాడేది మిలిటరీ కాపాడుతుంది. చెప్పుకుంటోళ్ళు కాదు వాళ్ళు. చెప్పుకునేది వేరు, చేసేది వేరు, వేరు ఇవాళ వీళ్ళు చేసేది. కనుక కాంగ్రెస్ పార్టీ ఎన్నో పనులు వచ్చిన 2 నెలలనే అవకాశం రాగానే ఎన్నో పనులు చేసింది. గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి ఇస్తానని ఇచ్చింది. వాళ్ళ 30,000 ఉద్యోగాలు గతంలో జరిగిన ఇమీడియట్గా వాళ్ళకు వచ్చే విధంగా 30,000 ఉద్యోగాలు ఇచ్చింది. రాబోయే రోజులు ఇంకెన్నో పనులు చేస్తుంది. ఇవే కాకుండా కరెంటు 200 యూనిట్లు వస్తే ఫ్రీ చేసింది వాళ్ళ, బస్సులో మహిళలకు ఫ్రీ చేసింది వాళ్ళ, రుణమాఫీ ఆగస్ట్ 15 రుణమాఫీ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చేయడం జరిగింది. నేను ముఖ్యమంత్రి అయింది దీనికోసమే చేస్తా అంటున్నాడు. ఒకవేళ నేను కాకపోతే ఈయన ఉండి కూడా వేస్ట్ అంటున్నాడు ఆయన, చేయకపోతే. అంత క్లియర్గా చెప్తుండే వాళ్ళ. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, ముఖ్యంగా పేద వర్గాల కోసం నిలబడే పార్టీ వల్ల. అదేవిధంగా 2 లక్షల కోట్ల నుంచి, సారీ, 1,20,000 కోట్ల నుంచి 60,000 కోట్లకు దీన్ని తీసుకొచ్చింది వాళ్ళు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఉపాధి హామీ పథకాన్ని 400 రూపాయలకు ఇస్తూ ఇది 2 లక్షల కోట్లకు తీసుకుపోతారని క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా బీజేపీ పార్టీ ఇంకోటి పెద్దగా చెప్పుకునేది ఆర్టికల్ 370. అసలు ఈ ఆర్టికల్ 370 అనేది ఏంటి అనేది మనం ఒకసారి, ఈ ఆర్టికల్స్ అంటే ఏంటి చాలాసార్లు నేను చెప్పినా మళ్ళీ ఒకసారి ఎలక్షన్ ముందు గుర్తు చేస్తున్న కార్యకర్తల ద్వారా బోధన్ పట్టణ ప్రజల కార్యకర్తలకు కానీ, ఈ నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ ప్రజలకు కానీ, గమనించండి తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా నిజాం టైంలో 1919 సంవత్సరంలో ఒక ఉద్యమం జరిగింది. నిజాం గవర్నమెంట్ ఉత్తరప్రదేశ్ నుంచి చాలామంది బ్రాహ్మణులను తీసుకొచ్చి ఇక్కడ అపాయింట్ చేసింది ఉద్యోగస్తులుగా. మీకు అశోక్ చరిత్ర తెలుసుకోవాలా? 1919 హిస్టరీ చెప్తున్నా నేను. ఇక్కడ తిరుగుబాటు జరిగింది. ఇక్కడ మైనార్టీస్ కానీ, ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ ఆ రోజు తిరుగుబాటు చేసింది. మీరు ఎక్కడి నుంచో ఉత్తరప్రదేశ్ నుంచో ఢిల్లీ నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తే మా పరిస్థితి ఏంది, మాకెట్లా ఉద్యోగాలు వస్తాయి? నిజాం మీద తిరుగుబడ్డ తెలంగాణ ప్రజలు మైనార్టీలు ఉన్నారా, హిందువులు ఉన్నారా, ముఖ్యంగా మైనార్టీలు తిరుగుబడ్డారు ఆ రోజుల్లో. మేముండగా మాకు ఇవ్వకుండా వాళ్ళకి తీసుకొచ్చి ఎందుకు ఉద్యోగాలు ఇస్తున్నారు అని చెప్పి మైనార్టీలు తిరుగుబడితే అప్పుడు ఒక రూల్ పెట్టింది, ముల్కీ రూల్స్ వచ్చింది. ఆ ముల్కీ రూల్స్ ఏంటంటే లోకల్, నాన్ లోకల్. ముల్కీ అంటే లోకల్, నాన్ ముల్కీ అంటే నాన్ లోకల్. ఎవరైతే 15 సంవత్సరాలు ఇక్కడ జీవిస్తారో, నివసిస్తారో వాళ్ళకి ఇవ్వచ్చు. రాత్రి రాత్రి తీసుకొచ్చి అక్కడ ఉద్యోగాలు ఇవ్వడానికి వీల్లేదని చెప్పి నిజాం ఆ రోజు పెట్టిన ముల్కీ రూల్స్. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ముల్కీ రూల్స్ని ఆర్టికల్ 35B ద్వారా పొందుపరిచిండ్రు రాజ్యాంగంలో. ఆర్టికల్ 35B ఇవన్నీ గైడ్ లైన్స్. ఇవన్నీ ఈ గైడ్ లైన్స్ అన్నింటినీ కూడా ఆర్టికల్ 35B ద్వారా పొందుపరిచిండ్రు. ఇవే ముల్కీ రూల్స్ని దేశమంతా కూడా కాశ్మీర్లో కానీ ప్రతి దేశం ప్రతి రాష్ట్రంలో కానీ మాకు హక్కులు కావాలా అని ప్రజలు తిరుగుబాటు చేస్తే కొత్త కొత్త స్వాతంత్రం వచ్చినప్పుడు అందరికీ హక్కుల్ని కల్పిస్తూ ఈ ముల్కీ రూల్స్ను దేశమంతా ఒక 15 రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేసిండ్రు. అందులో ఒక కాశ్మీర్ ఒకటి, గోవా, ఢిల్లీ, చండీగఢ్, పాండిచ్చేరి, నార్త్ ఈస్టర్న్ రాష్ట్రాలు, తెలంగాణ. ఈ ముల్కీ రూల్స్లో కొత్త రాష్ట్రాలను చేసినప్పుడు ఢిల్లీని కొత్త రాష్ట్రం చేసిండు, అక్కడ కూడా ఈ ఆర్టికల్ 370 లాంటి ముల్కీ రూల్స్ ఉండే, తీసేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ తీసేసింది, గోవాలో తీసేసింది, ఢిల్లీలో తీసేసింది, పాండిచ్చేరిలో తీసేసింది, చండీగఢ్లో తీసేసింది. ఎక్కడైతే కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేసిన తర్వాత ముల్కీ రూల్స్ తీసేసిన తర్వాత తీసేసిండ్రు. ఇంకా వాళ్ళకే హక్కులు వచ్చింది, వాళ్ళకే రాష్ట్రం అయింది. సేమ్ ఇదే మణిపూర్లో 371 ఆర్టికల్ ఉంది, అక్కడ నార్త్ ఈస్టర్న్ స్టేట్లో 371 ఆర్టికల్ ఉంది. అక్కడ కూడా జాతుల మధ్య వైర్యం ఉంది. వెనకటి నుంచి జాతుల మధ్య వైర్యం ఉండే, అడవులో నివసించిన వాళ్ళు, మైదానంలో నివసించిన వాళ్ళు. అక్కడ కూడా కొన్ని రూల్స్ పెట్టిండ్రు. మైదానంలో నివసించే వాళ్ళు డబ్బున్న వాళ్ళు, వీళ్ళు వచ్చి మా కొండలు గుట్టలు కొనిస్తే మేము ఎక్కడికి పోవాలా, మా కొండలు గుట్టలు కొనకుండా. ముఖ్యంగా బోధన్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నా, వారు సమితి ప్రెసిడెంట్గా, ఇండిపెండెంట్ సమితి ప్రెసిడెంట్గా రాజకీయ జీవితాన్ని స్టార్ట్ చేసి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు ఎమ్మెల్సీగా ఉండి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బాధ్యతను వారు ఈరోజు స్వీకరిస్తున్నారు. వారేమి రాత్రి నేను పోటీ చేస్తాను రాలేదు. కాంగ్రెస్ పార్టీ మీరు ఉంటేనే పట్టొస్తుంది. ఎందుకంటే జగిత్యాల కోరుట్ల ప్రాంతంలో వారికి ఉన్న గట్టి పట్టు, నిజామాబాద్ జిల్లాలో ఉన్న పట్టుతో వారి గెలుపు సునాయాసంగా ఉంటుందని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు ఎందుకు మనము వారిని గెలిపించాలనే ఉద్దేశంతో ముఖ్య విషయాలు తెలియజేసుకుంటున్న వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ద్వారా దాన్ని తీయడానికి బీజేపీ పార్టీ గెలికింది కాబట్టి మొన్న మణిపూర్లో అల్లరి జరిగింది. ఆర్టికల్ తీసేద్దామని గెలికింది. అక్కడ అవసరాల కోసం పెట్టింది. ఇవన్నీ ముల్కీలు. మనము తెలుగు వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రులకు ఉద్యోగాలు పోతున్నాయని చెప్పేసి మనము తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ 370 35 ఆర్టికల్ బిని తీసేయాలని చెప్పి తెలంగాణ ఉద్యమం తెచ్చుకున్నాం. అక్కడ కూడా వాళ్ళ వసతులకు కొన్ని ఆర్టికల్స్ పెట్టిండ్రు. 370 కూడా అందులో ఒక భాగమే. తెలంగాణలో మనకెట్లా ముల్కీ రూల్స్ ఎట్లా ఉండెనో కాశ్మీర్లో కూడా 370 ఆర్టికల్ అనేది ఒక భాగం. గైడ్ లైన్స్ ఇవన్నీ కూడా. మేమేదో చేసినాం, మేమేదో చేసినాం, ఒక మైనారిటీస్ ఉంది కాబట్టి హిందూలో మనం ఏదో సాధించినామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు తప్ప అలా ఏమీ లేదన్న ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి రాజు ఇది 370 ఆర్టికల్ యొక్క ఉద్దేశము. అందులో ఏం గొప్పతనం లేదు, కేవలం కొన్ని గైడ్ లైన్స్. ఆ గైడ్ లైన్స్ని మనం ఇప్పుడు తెలంగాణలో ఈ ముల్కీ రూల్స్ అమలు చేయకపోతే 69 ఉద్యమం, తెలంగాణ ఉద్యమం వచ్చింది. రాజు గమనించాలి, తెలంగాణలో ముల్కీ రూల్స్ అమలు, అశోక్, తెలంగాణలో ముల్కీ రూల్స్ అమలు చేయకపోతే మన దగ్గర 69 ఉద్యమం వచ్చింది, తెలంగాణ ఉద్యమం. ఇక్కడ తెలంగాణ ఉద్యమం వస్తే ఆంధ్రలో జయాంధ్ర ఉద్యమం వచ్చింది 71లో. ఇద్దరు మనం కొట్టుకోవాల్సి వస్తే ఏమైంది? అప్పుడు ఇందిరాగాంధీ ముల్కీ రూల్స్ క్రమబద్ధీకరిస్తూ 6 సూత్రాలు ఏర్పాటు చేసి 6 పాయింట్ ఫార్ములా ఏర్పాటు చేసినారు. ఈ 6 పాయింట్ ఫార్ములా కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే 610 జీవో వచ్చింది. జీవో ఈ 610 జీవో ఏంది? ఈ 6 పాయింట్ ఫార్ములాను ఇంప్లిమెంట్ చేయాలని. అంటే 370 ఆర్టికల్ ఇక్కడ లాంటి ఆర్టికల్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం లేదని మనం పోరాటం చేసినాం, తెలంగాణ తెచ్చుకున్నాం. అక్కడ ఇంప్లిమెంట్ చేసినందుకు తీసేసింది. సింపుల్ అంతే. కేవలం ఏంటంటే మైనార్టీలు ఉంది కాబట్టి ఏదో మేము దేశానికి లాభం చేసినాం అంతే తప్ప ఈ 370 ఆర్టికల్ మన ముల్కీ రూల్స్, మన 610 జీవో ఎట్లనో 370 ఆర్టికల్ కూడా అంతే. మూడోది, ఎలక్ట్రల్ బాండ్స్ వల్ల అత్యధిక పెద్ద ఘోటాల ఇవాళ దోపిడీ.
దగ్గర దగ్గర 25,000 కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ ఆర్బీఐ ఇష్యూ చేసింది. ఈ బీజేపీ ప్రభుత్వం ఎలక్ట్రల్ బాండ్స్ అయితే ప్రవేశపెట్టిందో, ముఖ్య ఉద్దేశం రేపు 13వ తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఏ విధంగా మనం జీవన్ రెడ్డి గారిని గెలుపుకు సహాయపడతామో ఆ విషయాలు చెప్పడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. గత 2 నెలలు, 3 నెలల కిందట మా నాన్నగారు చనిపోవట్ల నేను ఒక నెల, నెల 15 రోజులు రాలేకపోయాను ఇక్కడికి. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. గెలుపు కోసం నా వంతు పని చేస్తూ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ రోజు వరకు నేను ప్రెస్ మీట్ కండక్ట్ చేయలేదు. కారణం ఏంటంటే అందరికీ ఫోన్లు చేయడము, జిల్లా వ్యాప్తంగా ఆర్మూరు, మెట్పల్లి ఆ ప్రాంతాల్లో కూడా తిరగడం వల్ల ఇక్కడ రాలేకపోయినా. అయితే.